హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఇంట్లోనే పూస లాంటి నెయ్యిని మంచి వాసనతో రావాలంటే ఇలా చేయండి. ముందుగా చిక్కటి పాలను మరిగించి చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెడితే ఇలా మీగడ అనేది ఎక్కువగా వస్తుంది. రోజు ఇలా మీగడ తీసి డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. ఒక 10-12 రోజులకి ఇంత మీగడ వస్తుంది. నెయ్యి చేసే రోజు డీప్ ఫ్రిడ్జ్లో నుండి తీసి ఒక గంట తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఫస్ట్ ఒకసారి మిక్సీ పట్టాలి. ఇందులోనే ఒక గ్లాస్ కూల్ వాటర్ పోసి మళ్ళీ గ్రైండ్ చేసుకుంటే ఇలా గట్టి వెన్న ఫామ్ అవుతుంది. ఇప్పుడు దీనిని కూల్ వాటర్లో వేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా 2-3 సార్లు వాటర్లో వేసి తీయడం వల్ల నెయ్యి చేసినప్పుడు ఎలాంటి బ్యాడ్ స్మెల్ అనేది లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ వెన్నని అడుగు మందంగా ఉండే గిన్నెలో వేసుకొని 2-3 నిమిషాలు వెన్న కరిగే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఒక 10 నిమిషాల తర్వాత 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసి కలుపుకోవాలి. మెంతులకి బదులుగా తమలపాకులు కూడా వేసుకోవచ్చు. ఇలా వేయడం వల్ల నెయ్యి మంచి వాసన వస్తుంది. కొద్దిసేపటి తర్వాత నెయ్యి ఇలా కలర్ చేంజ్ అయ్యి పైన నురగలాగా వస్తుంది. అంటే నెయ్యి రెడీ అయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బాక్స్లో గానీ గాజు జార్లో గానీ స్ట్రెయిన్ చేసుకోవాలి. ముందైతే ఇలా ఉంటుంది. పూర్తిగా చల్లారాక పూస పూసగా తయారవుతుంది. కమ్మని వాసనతో పూస లాంటి నెయ్యి రెడీ అయింది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.